వైసీపీ అధినేత మాజీ సీఎం జ‌గ‌న్‌కు మ‌రో షాక్ తగిలింది. ఆయనకు కొత్త కష్టాలు మొదలైనట్టు కనిపిస్తున్నాయి. మద్యం కుంభకోణం కేసులో ఆయనకు సిట్ నోటీసుల వ్యవహారం పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది. అదే సమయంలో మరో కొత్త చిక్కులు తప్పవన్నట్టు తెలుస్తోంది. వైసీపీ హయాంలో జరిగిన అవకతవకలపై సిబిఐ, ఈడీతో దర్యాప్తు చేయించాలని హైకోర్టులో పిల్ దాఖలైంది. వచ్చే వారం ఆ పిటిషన్ విచారణకు రానుంది. వైసీపీ హయాంలో జరిగిన అవినీతిపై ఒక్కో దానిపై విచారణ మొదలైపోయింది. ఏ శాఖ పట్టుకున్నా అవినీతి జరిగిందంటూ కూటమి ప్రభుత్వం ప్రకటించింది. అందుకు సంబంధించి శ్వేతపత్రాలు కూడా విడుదల చేసింది. ఇసుక, లిక్కర్, రేషన్ బియ్యం ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే చిట్టా ఉంది. ఇదే పాయింట్ పట్టుకుని ఓ అడ్వకేట్ ఏపీ హైకోర్టులో పిల్ దాఖలు చేశారు. కూటమి సర్కారు బయటపెట్టిన శ్వేతపత్రాల ఆధారంగా వైసీపీ హయాంలో జరిగిన అవినీతి అవకతవకలపై విచారణ జరిపించాలని ఢిల్లీకి చెందిన అడ్వకేట్ మెహక్ మహేశ్వరి పిల్ వేశారు. కూటమి సర్కారు విడుదల చేసిన శ్వేతపత్రాల ఆధారంగా సిబిఐ, ఈడీ, IT శాఖలతో దర్యాప్తు చేయించేలా ఆదేశాలు ఇవ్వాలంటూ అందులో పేర్కొన్నారామె. ఆయా సంస్థలతో ఓ సిట్ ఏర్పాటు చేసిన సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి పర్యవేక్షణలో దర్యాప్తు జరిగేలా చూడాలన్నది ప్రధాన పాయింట్. దీనిపై ఆగస్టు 6న హైకోర్టు సీజే ధీరజ్ సింగ్ ఠాకూర్ ధర్మాసనం ముందు ఈ పిటిషన్ విచారణకు రానుంది. దీనిపై ఆన్లైన్లో హాజరైన అడ్వకేట్ మహేశ్వరి తన వాదనలను స్వయంగా వినిపించడానికి కొంత సమయం కోరారు. మాజీ సీఎం జగన్, ఆయన సహచరులు పాల్పడిన అక్రమాలపై నిష్పాక్షికంగా దర్యాప్తు జరిగేలా చూడాలని కోర్టును కోరారామె. ఈ పిటిషన్స్ పై విచారించనున్న న్యాయస్థానం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందోనన్న చర్చ అప్పుడే వైసీపీలో టెన్షన్ పట్టుకుంది. దీనిపై కౌంటర్ దాఖలు చేయాలని ప్రభుత్వాన్ని ఆదేశిస్తే జగన్ ఇబ్బందుల్లో పడినట్టేనని అంటున్నారు. ఎందుకంటే ఇప్పటికే వివిధ శాఖల్లో విచారణ కొనసాగుతోంది. లిక్కర్ స్కామ్ కేసులో ఇప్పటికే 13 మందిని అరెస్టు చేశారు సిట్ అధికారులు. ఈ కేసులో బిగ్ బాస్ సహా మరికొందరికి నోటీసులు ఇస్తుందని, వారి అరెస్టు కూడా ఖాయమంటూ ప్రచారం జరుగుతోంది. ఇదిలా ఉంటే జగన్ ను కేసులు చుట్టుముట్టిన వేళ ఆయన ఢిల్లీకి వెళ్తారని, అక్కడ జాతీయ స్థాయిలో ఈ ఇష్యూను హైలైట్ చేసేందుకు ప్రయత్నిస్తారని వార్తలొచ్చాయి. కానీ అటు ఎన్డీఏ కూటమి నేతలు గాని, ఇటు ఎన్డీ కూటమి నేతల నుంచి గాని ఎలాంటి స్పందన లేకపోవడంతోనే ఆయన ఢిల్లీ పర్యటన వాయిదా వేసుకున్నారని తెలుస్తోంది. అందుకే ఏపీ గవర్నర్ను కలిసి జగన్ దంపతులు తమ గోడు వెళ్లబోసుకున్నారని అంటున్నారు. ఈ పరిస్థితుల్లోనే గత 5 ఏళ్లలో వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన అవకతవకలపై సిబిఐ, ఈడీ రంగంలోకి దిగి విచారించాలన్న పిటిషన్తో వైసీపీలో టెన్షన్ మొదలైపోయింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.